చెప్తాను. అనేక మంది ట్రైబల్స్ వచ్చారు కాబట్టి వాళ్ళకి అర్థం అవ్వదు కొన్ని కొన్ని, వాళ్ళకి నేను భాషతోనే చెప్తాను. ఈ బావాతి తై తంగి సికా మింగ భారతి మింగ జోహరాపే నాయకుడు పర్యవేస్తేసి మా సమస్య కోసం, భూమి సమస్య కోసము, ప్రతి విషయంలో ప్రతి విషయం కోసము మా నాయకులు వేస్తారు. మా కోసము నాయకులు రాష్ట్రం నుంచి మా కోసం వాహనారు కథ కథ నాయకులు ఆ కొక్కర పోతాని పిసా ఇల్లు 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 గోడు బార పిసా వాహనారు మా కోసం. ఎందుకు ఇచ్చి మా తయి తంగిజికే దాదా ఇది హాటిది ఇమిన్ దాదా వావసి మా కోసం ఎర్ర ఎర్ర జెండా పార్టీ మాత్రం మా కోసం వానే. ఏనాకిచ్చి ఎర్ర జెండా పార్టీ మా కోసం నిలబడినే. ఏనాకిచ్చి ఎర్ర జెండా పార్టీ తప్ప ఏ పార్టీ మాకు సాయం కోరి. ఏనాకిచ్చి ఇమిన్ రాజకీయ నాయకుడు ఎవరు స్వార్థం ఎవరు సినికి హాకొట్టినారు కానీ మా కోసం ఇమిన్ నాయకుడు బావరి. ఏనాకిచ్చి ఓటు కోసం దేవరు వానేరు రాజకీయ నాయకుడు ఓటు దండల కోసం దేవానేరి మా కోసం ఇన్ నాయకుడు బావసి. అందుకోసము మారో ప్రతి విషయంలోనే మారో జాగ్రత్త వంజలే. ఏనాకిచ్చి మారో మన్యం జిల్లాతో చాలా భూమి సమస్య మనే. ఏనాకిచ్చి కలెక్టర్ చుట్టూ బా మారో బార తిరిగినాయి సంవత్సరం సంవత్సరం తిరిగి తిజికే మారో భూమి సమస్య ఎవరి మన భూమి సమస్య మన పరిష్కారం కిహిలో ఏనాకిచ్చి ఎవరు చుట్టూ తిప్పకొట్టినారు. ఎన్నో సార్లు అర్జీ పెట్టినాయి, ఏ అర్జీ పెట్టినాయి అర్జీ మిగిలిన కానీ సమస్య మాత్రం పరిష్కారం కిహిలోరే. కలెక్టర్ గారు మన్యం జిల్లా కలెక్టర్ గారు మనిషి, అప్పుడు విజయనగరం జిల్లా కలెక్టర్ గారు మనిషి, ఇప్పుడు మన్యం జిల్లా కలెక్టర్ మనిషి. ప్రతి అధికారికి ఎంఆర్ఓ గారు ఆర్డీఓ ప్రతి అధికారి ఈ జిల్లాలోనే మనేరి. కానీ మారో ఏ సమస్య ఏ సమస్య పరిష్కారం కిహిలోరే. మే నాట నాట ఏ సమస్య కోసం వాతమి ఎర్ర జెండా పార్టీ తరఫున మాత్రమే మీ ఏ సమస్య పరిష్కారం కి హలాడుతోమి. ఏనాకిచ్చి ప్రతి ఒక నాలుగు ఐదు గ్రామ మీ ఏ సమస్య పరిష్కారం ఆహానే. కొన్ని గ్రామాల టెండర్ పాడితే సరే ఏ సమస్య హియను మించినరి. ఎర్ర జెండా మెస్తి దేవరకి గుండెల్లో గుబులి పుట్టినే మారో ఎర్ర జెండా తక్కి మరో ముందు మందల వల్లే. ఏనాకిచ్చి ఎంతో మంది ఎర్ర జెండా కోసం ప్రాణం హితరే జీవి హిహా ఎర్ర జెండా వాహానే, ఎర్ర జెండా అయినాతకి వాహానే, ఎర్ర జెండా ఎర్ర ఎరుపుగా ఆహానే ఇది సరే ఇది తెలుపు జెండా ఎంతో మంది హాతరు కాబట్టి ఎర్ర జెండా ఆహానేది ఎరుపు జెండా ఇది సరే కొంచెం అధికారానికి ఎవరికి కొంచెం గుండెల్లో గుబులు పుట్టినే మారో ఎర్ర జెండా మంద మందానే కాబట్టి మారో మామూలుగా వచ్చి సరే ఇమ్మిని అధికారించక మా కోసం వెన్నోరి. మారో ఎర్ర జెండా పార్టీ సిపిఎం పార్టీ ఇచ్చి సరే ఎవరికి గుడ్లల్లో గుబులు పుట్టినే నాకు ఇచ్చి మారో ఎర్ర జెండా పార్టీ కాబట్టి ప్రతి విషయంలోనే రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి జిల్లా నుంచి ప్రతి నాయకుడు కూడా ఎర్ర జెండా మందలి వల్లే మేము బుజ్జికే నోకిత మందలే అధికారం వేస్తారు నాయకుడు ప్రతి సమస్య వేస్తారు. ఆ ఉపాధి కమ ఉపాధి కమ కోసం వేస్తే వేస్తారు, నే ఈ భూమి సమస్య కోసం వేస్తారు, ఏ సమస్య కోసం వేస్తారు. మీకు అర్థం ఆహాలేంది నన్ను ట్రాన్స్ఫర్ కిహింజాయి నాకు కొంతమంది ఆ తెలుగు బాగా కాబట్టి కొంతమంది అర్థం ఏ సారు ప్రతి బోల్ విషయం వేస్తారు మంగో మా కోసము ఇంపి వాహనరి రాష్ట్రం టి కేంద్రం టి వాహనరి మా కోసం ఇంజి తై వత్కితి తంగి తంగి వత్కితి తై ఆ రోజు ఇవి నాకు ఇచ్చి మా ఎర్రజెండ కోసం దే నాయకుడు మా కోసం మన్నరి ఆనే ఇమ్మిన్లా ఆదికే నానా ఇచ్చి సరే పక్క పక్క ఇచ్చొత్తి నాన్నదికే మా కోసం వా ఎర్రజెండా అక్క ఇచ్చి సరే ఇమ్మిన్లా ఆదికే మా కోసం వానే ఏ నాకు ఇచ్చి ఎర్రజెండ కాబట్టి నీ కోసము జీవ హియలజికే వెనక ముందు వెనక అడుగు ఎర్రజెండా మీకోసం ప్రాణం పెట్టడానికి కూడా వెనక అడుగు వేయద్దు ఎర్రజెండా. మీరు ప్రతి విషయంలో ముందు ఉండాలనేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి విషయంలోన ఎర్రజెండా తప్ప ఏ జెండా ఏ పార్టీ మా కోసం నిలబడదు. ఎందుకంటే జిల్లా.